జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల స్తోత్రంలో ముకుందమాలని రచించినటువంటి కులశేఖరుల యొక్క వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నంలో కులశేఖరుల యొక్క భక్తి పారవస్యం ఎంత గొప్పదో, ఆ భక్తి పారవస్యంతో ముకుందమాల అనేటటువంటి స్తోత్ర రాజాన్ని మనకి అనుగ్రహించినటువంటి వారి భక్తి ఎంత గొప్పదో మనకు తెలియాలి అంటే వారి చరిత్రలోనే ఒక ఘట్టాన్ని మనం తెలుసుకోవాలి. శ్రీరామాయణం అంటే చాలా ఇష్టము అని చెప్పుకున్నాం మనం కులశేఖరులకి. శ్రీరామాయణం అటు కావ్యము, ఇటు ఇతిహాసము, అదే పురాణం కూడా. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో దానికి అగ్రస్థానం ఉన్నది. దీర్ఘ శరణాగతి అని రామాయణానికి మంచి ఖ్యాతి ఉన్నది. మొదటి నుంచి చివరి వరకు కూడా శ్రీరామాయణంలో శరణాగతి వైభవాన్ని వివరిస్తూ ఉంటారు. భగవంతునికి 5 స్వరూపాలు ఉన్నాయి. ఒకటి పరస్వరూపం, ఇది వైకుంఠంలో ఉంటుంది. రెండవది వ్యూహ స్వరూపం, ఇది పాలసముద్రంలో ఉంటుంది. మూడవది అవతారాలు ఎత్తి వచ్చాడు స్వామి, దీనికి విభవ స్వరూపం అని పేరు. ఏదో కాలంలో ఏదో దేశంలో ఎత్తిన రూపాలు, అప్పుడు మనం అందరం ఆయన దర్శించే అవకాశం ఉండదు. నాలుగవది మనం ఏ రూపంలో ఎక్కడ కోరితే అక్కడ నిలబడి భక్తుల కోరికలు తీర్చే స్వరూపం అర్చా స్వరూపం. దేవాలయాల్లో అలా ఉంటుంటారు కదా, పంచలోహాల విగ్రహాలు, వెండి, బంగారం, శిల, మట్టి, ఇలా అటువంటి స్వామిని అర్చారూపం అంటారు. ఆ తర్వాత అంతర్యామి, అణువైన జీవిలో అణువై లోపల ఉండే స్వరూపం అంతర్యామి. ఇక అన్ని జీవుల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ స్వరూపాల్లో విభవావతారమైనటువంటి శ్రీరాముని యందు, అర్చారూపుడైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వరుని యందు కులశేఖరులకి భక్తి ఎక్కువ. ఆ కారణం చేతనే శ్రీరామాయణం పురాణంగా వినడానికి ఎక్కువ ఇష్టపడేవారు కులశేఖరులు. ఒకనాడు అలా పురాణం వింటూ ఉంటే ఖరదూషణాదుల వధ వచ్చింది. ఆ ఘట్టం పౌరాణికుడు చదువుతున్నారు. చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం ఏకస్య రామో ధర్మాత్మ కథం యుద్ధ భవిష్యతి అని. అంటే ఏంటి, క్రూరకర్ములైనటువంటి రాక్షసులు 14,000 మందితోటి ధర్మాత్ముడైనటువంటి రాముడు ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు, యుద్ధం ఎలా ముగుస్తుందో కదా అని ఆకాశంలో ఉన్నటువంటి ఆ దేవతలు ఋషులు విచారించడం ప్రారంభం చేశారు.
అని అర్థం వస్తుంది ఈ శ్లోకానికి. ఆ అర్థం కలిగినటువంటి ఈ శ్లోకాన్ని చదివారు ఆ పౌరాణికుడు. ఇప్పుడు ఈ శ్లోకం వినగానే భక్తితో బాగా భక్తిలో మునిగిపోయి ఉన్నారు కులశేఖరులు. ఆ పారవస్యంతో దేశం ఏమిటి అని, కాలం ఏమిటి అనేది మర్చిపోయారు. మర్చిపోయి ఇప్పుడే ఆ యుద్ధం జరుగుతున్నట్లుగా, రాముడు ఒక్కడే 14,000 మంది రాక్షసులతోటి పోరాడుతున్నట్లుగా కులశేఖరులకి భావన వచ్చింది. అంతమంది నా రాముడి మీదకి వస్తారా, రాముడికి సహాయంగా ఎవరు లేరనుకున్నారా అని ఇప్పుడు ఇటువంటి సమయంలో మా స్వామికి సాయం చేయకపోతే జీవితం ఎందుకు అనుకుంటూ గబగబా లేచి నిలబడి సేనాపతిని పిలిచి సైన్యాన్ని సిద్ధం చేసి వెంటనే మీరు నా వెనక రండి, నేను ముందుగా వెళ్ళిపోతున్నానంటూ కత్తి దూసి పరిగెత్తడం ప్రారంభం చేశారు కులశేఖరులు. ఇక మంత్రులు ఆలోచించారు. ఆలోచించి ఏం చేయాలి అని రాజు కంటే వేగంగా గుర్రాల మీద కొంతమందిని పంపించారు. పంపించి వాళ్ళు పంపించిన వాళ్ళు రాజుగారికి ఎదురుగా వచ్చారు. వచ్చి, ఓ రాజా, రాక్షస సంహారం అయిపోయింది, ముహూర్తంన్నర 1.5 ముహూర్తంలోనే రాముడు ఒకడే 14,000 మంది క్రూర రాక్షసుని సంహరించేశాడు. రాముడు చేసినటువంటి ఈ గొప్ప కార్యం ఆశ్చర్యకరంగా ఉంది అని ఆనాడు సీతాపిరాటి సీతమ్మ తన భర్తని చూసి సంతోషంతో కౌగిలించుకుంది అని చెప్పారు. చెప్పేటప్పటికీ కులశేఖర ఆళ్వారు సంతోషపడి శాంతపడి వెనక్కి వచ్చేశారు. అప్పటి నుంచి మంత్రులు పౌరాణికుడితో చెప్పారు, అని, అయ్యా రాముడికి కష్టం కలిగేటటువంటి శ్లోకాలు చదవద్దని చెప్పండి, చదవద్దు అని కట్టడి చేశారు. ఇప్పుడు అటువంటి శ్లోకాల్ని విడిచిపెట్టి పౌరాణికుడు జాగ్రత్తగా చదవటం ప్రారంభం చేశారు. సరే, ఇలా జరుగుతుంది. కొంతకాలం అయిన తర్వాత ఆ పౌరాణికుడికి బయటికి వెళ్ళాల్సిన పని వచ్చింది, వేరే ఊరు వెళ్ళాల్సిన పని వచ్చింది. తన కుమారుణ్ణి పిలిచారు. పిలిచి, నాయన ఈరోజు నీవు వెళ్ళవలసింది రాజుగారి దగ్గరికి, పురాణాన్ని చెప్పాలి అని పంపించారు. అయితే ఈ పురాణం చెప్పడంలో ఉన్న మెలకువ వాళ్ళకు చెప్పలేదు. చెప్పకపోయేటప్పటికీ ఇప్పుడు అతను మామూలుగానే చదువుతున్నాడు. చదివే సమయంలో ఒక ఘట్టం వచ్చింది. ఏమిటి? రావణాసురుడు సీతమ్మని ఎత్తుకుపోయే ఘట్టం. జగ్రాహ రావణ సీతాం బుధక్కే రోహిణీమివా అని రోహిణిని బుధుడు ఎలాగైతే పట్టుకుంటాడో అలాగే రావణుడు సీతను అపహరించుకోవడానికి పట్టుకున్నాడు, అపహరించడానికి అని చదివాడు పౌరాణికుడు. ఇక ఈ కులశేఖరులకి పిడుగు పడ్డంత పని అయింది.
అయ్యయ్యో, జగన్మాతని అతడెవరో ఎత్తుకుపోవడం ఏమిటి, ఆ తల్లి రక్షణకి నేను లేనా అంటూ సైన్యాన్ని సిద్ధం చేయమని మంత్రి దండనాథులను ఆజ్ఞాపించి ధనుర్బాణాది యుద్ధ పరికరాలన్నీ కూడా ధరించి ఉత్తమమైన అశ్వాన్ని ఎక్కి లంక వైపు దౌర్దించాడు కులశేఖరుడు. అలా ఏమీ ఆలోచించలేకపోతున్నారు మంత్రులు, ఏం చేయాలి అని తలలు పట్టుకున్నారు. కులశేఖరులు ఏమో వెళ్ళిపోతున్నారు. దక్షిణంలో సముద్రం అడ్డం వచ్చింది. ఇప్పుడు లంకకి వెళ్ళాలంటే దక్షిణ సముద్రం అడ్డం వస్తుంది కదా, అడ్డం వచ్చింది. ఈ భక్తి పారవస్యంతో ఆళ్వార్లు సముద్రంలోకి గుర్రాన్ని చక్కగా పరిగెత్తిస్తున్నారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు భక్తుని రక్షణ కోసం సీతారామ లక్ష్మణ రూపాల్లో లంక వైపు నుండి కులశేఖరులకు దర్శనమిచ్చారు. ఓ కులశేఖరా, రావణుణ్ణి నేనే సంహరించాను, ఇదిగో సీతను విడిపించాను చూడు, నువ్వు వచ్చేలోపే శత్రు సంహారం అంతా పూర్తి అయిపోయిందయా, నువ్వు తిరిగి రాజ్యానికి వెళ్ళు, నీ భక్తికి చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి స్వామి అంతర్ధానం అయిపోయారు. అంత భక్తి పారవస్యం కులశేఖరులకి. ఎక్కడి రామాయణం, ఎప్పటి రామాయణం, ఏనాటి సీతాపహరణ వార్త, ఈ మాత్రం తెలియదా కులశేఖరులకి అంటే అతి స్నేహ పాపసంఖి అన్నట్లుగా మిక్కుటమైనటువంటి భక్తి విశేషం వల్ల వారు అలా ప్రవర్తించడం జరిగింది. మనకి ఆళ్వార్లకి ఉన్న తేడా అదే, ఇతరమైనటువంటి భక్తులకి ఆళ్వార్లకి ఉన్న తేడా కూడా ఇదే. ఆ విధంగా అటువంటి భక్తులైనటువంటి వాళ్ళకి దేశకాలాలు స్మరణకి రావు, నారాయణ ధ్యానమే వాళ్ళ యొక్క లక్ష్యం. ఇదే ఈ ఘట్టంలో కులశేఖర ఆళ్వార్ల యొక్క మానసిక స్థితి. అంత భక్తి పరిపూర్ణత కలిగిన వారు కులశేఖరులు. జై శ్రీమన్నారాయణ.